అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో సగ్గుబియ్యం వడియాలు. ఇది ఎండతో పని లేకుండా, స్టవ్తో పని లేకుండా, గంజి కాచే పని లేకుండా ఇది ఈజీగా ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత తెల్లగా, ఎంత క్రిస్పీగా, ఎంత బాగున్నాయో. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కొత్త వాళ్ళైనా కానీ మొదటిసారి చేసినా కానీ ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో 1 కప్పు సగ్గు బియ్యం తీసుకున్నాను. వీటిని ఒక 2 సార్లు చక్కగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక 2 కప్పులు వాటర్ పోసుకొని దీన్ని ఒక 4 to 5 hours అయినా నాననివ్వాలి సగ్గు బియ్యాన్ని. ఇలా 5 అవర్స్ తర్వాత చూడండి చక్కగా నానిపోయి ఇలా అంటే పిండిలాగా అవుతుంది చూడండి, ఇలా అవ్వాలి. ఇలా 5 అవర్స్ తర్వాత చక్కగా నానిపోయిన తర్వాత ఇది నేను కెటిల్లో వాటర్ వేడి చేస్తున్నానండి. ఒక 4 కప్స్ వాటర్ తీసుకోవాలి. మనం సగ్గు బియ్యంలో ఆల్రెడీ 2 కప్పులు వేసుకున్నాము, దీంట్లో 4 కప్స్ తీసుకుంటే బాగొస్తుంది. ఇప్పుడు ఈ సగ్గు బియ్యాన్ని వేరొక బౌల్లో, ఫ్రీగా ఉండే బౌల్లో వేసుకున్నాను నానినవే. తర్వాత ఈ కెటిల్లో వాటర్ వేడి చేసుకొని వేడి వాటర్ వేసుకున్న తర్వాత ఇది మళ్ళీ ఇది మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ ఇలా వదిలేయాలి. చూడండి నేను నైట్ చేసి పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది నేను 10 o'clock చూపిస్తున్నాను. ఇది చక్కగా మిక్సీలో వేసుకొని ఇలా వేడి వాటర్లో వేయటం వల్ల చక్కగా ఉడికినట్టు అవుతుంది. ఇప్పుడు వీటిని డైరెక్ట్ ఇలా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, కరెక్ట్గా వచ్చింది. ఈ మెజర్మెంట్ తీసుకోండి, వాటర్ ఇలా తీసుకుంటే చక్కగా వస్తుంది ఎవరికైనా. కన్సిస్టెన్సీ అనేది మొత్తం మిక్సీ పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి, చాలా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవద్దు వడియాలల్లో ఎప్పుడు సాల్ట్ కూడా. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసాను, తక్కువనే వేసానండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీరా వేసాను. జీలకర్ర వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇది కవర్ పైన చూపిస్తున్నానండి. ఇది కవర్ పైన, ఇది వేడిగా ఉండదు కాబట్టి చక్కగా కవర్ పైన పెట్టేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా మీకు ఇష్టం ఉన్న సైజులో వేసేసుకోవచ్చు, వడియాలు పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా క్లాత్ పైన అయినా పెట్టుకోవచ్చండి, కానీ ఇది క్లాత్ పైన అయితే కొద్దిగా మందంగా పెట్టుకోవాలి. ఇలా కవర్ పైన అయితే చక్కగా ఆరిన తర్వాత, ఎండిన తర్వాత దానంతట అవే ఊడొచ్చేస్తాయి వడియాలు. ఇది వేడిది కాదు కాబట్టి ఇలా కవర్ పైన అయినా చక్కగా పెట్టేసుకోవచ్చు. అన్నీ ఒకే సైజులో ఇలాగ పెట్టేసుకోండి. నేను ఈ వడియాలని బాల్కనీలో మంచం పైన ఇలా కవర్ వేసి పెట్టానండి. మాకు బాల్కనీలో ఎక్కువగా ఎండ రాదు, జస్ట్ ఒక 2 అవర్స్ అలా వస్తుందండి, అందుకే ఇలా పెట్టాను. తొందరగానే ఆరిపోతుంది ఇలా అయితే, ఎండతో అవసరం లేకుండా. చూడండి ఈవినింగ్ వరకు ఇలా ఎండిపోయింది. కొద్దిగా ఎండ వచ్చినప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ హాఫ్ డేలోనే ఇలా చక్కగా ఎండిపోయింది చూడండి. ఇలా ఊడొచ్చేస్తున్నాయి. జస్ట్ ఇలా ఇంకా మొత్తం కొద్దిగా తడిగానే ఉందండి ఈ వడియాలు, అయినా కానీ చక్కగా ఊడొచ్చేస్తున్నాయి. ఇది కొద్దిగా మొత్తం ఆరిపోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను.
మొత్తం ఆరిందంటే చక్కగా వాటంతలు అవే ఊడొచ్చేస్తాయండి కవర్ నుండి. అన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఒక 2 to 3 hours వరకు ఎండలో పెట్టుకుంటే చక్కగా మొత్తం డ్రై అయిపోతాయి. మొత్తం ఎండిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఎండిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత పల్చగా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే ఎవరికైనా ఫస్ట్ టైం చేసినా కానీ చక్కగా వస్తాయండి. ఇది నేను ఆయిల్ ఎక్కువగా వేడైన తర్వాతనే ఈ వడియాలను వేసుకోవాలి. ఇలా వేయగానే అలా పువ్వుల్లా పొంగుతాయి చూడండి, ఎంత చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. అంత టేస్టీగా అంత బాగున్నాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి రవ్వ వడియాలు. ఈ కొలతలతో ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మొదటిసారి చేసినా కానీ కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చాలా బాగా వస్తాయి, అస్సలు ఫెయిల్ అవ్వకుండా, ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఎండ ఇంట్లో రాని వాళ్ళు, అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు ఈజీగా ఈ వడియాలు పెట్టుకున్నారంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన పెద్దది మందపాటి గిన్నె పెట్టుకొని ఒక 8 కప్పుల నీళ్లు పోసుకోవాలి. 8 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతాయి ఈ వడియాలకి. ఈ 8 కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. తక్కువగానే పడుతుంది, ఎక్కువ వేసుకోవద్దు వడియాలకి ఎప్పుడు ఉప్పు. ఇప్పుడు ఇది ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. 8 కప్పుల నీళ్ళకి ఒక కప్పు బొంబాయి రవ్వ. ఈ నీళ్లు కొద్దిగా ఉడుక్కొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పోసుకుంటూ రవ్వ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండకట్టకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తక్కువ మంట పైనే ఇది ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా గట్టి పడుతుండగా లాస్ట్లో దింపుతామనంగా ఇక్కడ నేను ఒక 7-8 మీ కారానికి తగినంత వేసుకోవచ్చు. నేను ఒక 7-8 ఎండుమిర్చి ఇలా కచ్చపచ్చగా దంచి వేశాను. ఇలా గట్టి పడిన తర్వాత తీసి ఇలా వడియాలు పెట్టుకోవటమేనండి. నేనైతే ఒక బాల్కనీలో పెడుతున్నాను. మడత మంచం పైన ఒక కాటన్ బట్ట వేసుకొని దానిపైన పెడుతున్నాను. వేడిగా అయినా పెట్టుకోవచ్చు, కొద్దిగా చల్లారితే చక్కగా పెట్టేసుకోవచ్చు. నేను కొద్దిగా వేరే బౌల్లోకి తీసుకొని వేరే గిన్నెలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వడియాలు పెడుతున్నాను చూడండి. అన్నీ ఇలా పెట్టేశాను. నాకు బాల్కనీలో ఒక గంట పాటే ఇక్కడ ఎండ వస్తుందండి, అది కూడా సగం వరకే వస్తుంది. చూడండి, అన్నీ ఇలా పెట్టేశాను. నాకు ఇవి ఇలా ఎండటానికి ఒక రోజు పట్టింది. ఈ రోజు మార్నింగ్ పెడితే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా ఎండిపోయినాయి చూడండి. ఇలా ఎండిన తర్వాత ఒక 1 డే ఎండితే సరిపోతుంది. ఇలా ఎండిన తర్వాత మనము ఈ వడియాలు ఈ క్లాత్ నుండి వేరు చేసుకోవాలి. చూడండి, ఇలా క్లాత్ను వేరే సైడ్ పెట్టి ఇలా కొద్దిగా వాటర్ చల్లుకున్నామంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే, ఫస్ట్ టైం ఇలా వడియాలు క్లాత్ పైన వేసి చేస్తున్నట్లయితే కంగారు పడకుండా ఈజీగా రావటానికి ఒక్కొక్క వడియానికి ఆపోజిట్ ఇలా వాటర్ తడి చేసుకుంటే ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క దానికి చేసుకోండి, అప్పుడు ఈజీగా వస్తాయి. ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ పాటు ఆగినామంటే ఇలా తడి అయిన తర్వాత ఈజీగా ఆ బట్ట నుండి వడియం అనేది ఊడొచ్చేస్తుందండి. కంగారు పడకుండా ఒక్కొక్క వడియానికి ఇలా తడి చేసుకుంటా అయినా తీసేసుకోవచ్చు. చూడండి, చక్కగా వచ్చేస్తాయి. ఈ వడియాన్ని గట్టిగా ప్రెస్ చేసి లాగకుండా ఓన్లీ క్లాత్ను మాత్రమే వడియం గట్టిగా పట్టుకొని క్లాత్ను మాత్రమే ఇలా కిందికి లాగుతూ ఉండాలి. అప్పుడు వడియం విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఆ క్లాత్ నుండి ఊడొచ్చేస్తాయండి. చూడండి, అన్నీ కూడా ఇలాగే చక్కగా వస్తాయి. లేదా మీరు ఇలా ఒక్కొక్కటి ఎక్కువసేపు టైం తీసుకుంటుంది అంటే అంత క్లాత్ని ఆపోజిట్లో పెట్టేసి అన్నిటిపైన అన్ని వడియాలకి ఆపోజిట్ పైన వాటర్ ఒకేసారి చల్లుకొని ఇలా టకటకా తీసేసుకోవచ్చండి. నేనైతే ఇలా తీసేసాను. చూడండి, ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఒక 1 డే పాటు అలా ఆరబెట్టానండి. ఇంట్లో ఫ్యాన్ గాలికైనా పర్వాలేదు, తొందరగానే ఆరిపోతుంది ఎండాకాలం కాబట్టి. ఇలా చక్కగా తేమ లేకుండా అసలు తడి లేకుండా ఆరిన తర్వాత తీసి ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఎండిపోయినాయి. ఇవి 1 ఇయర్ పాటు చక్కగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవి ఆయిల్ ఎక్కువ వేడైన తర్వాతనే ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా వేయగానే ఇలా చక్కగా పొంగిపోతాయి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా వడియాలు ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతాయి. అలాగే కాదండి, ఇది పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు చాలా బాగా నచ్చుతాయి. ఈ వడియాలు చేసి పెట్టారంటే అన్నంకు బదులు ఈ వడియాలు తినేస్తారు, అంత బాగుంటాయి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కానీ ఈ వడియాలు వేయించారంటే వద్దనకుండా తినేస్తారు, అంత బాగుంటాయి. ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఉల్లిపాయ వడియాలండి. ఈ విధంగా చేయండి, చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక బౌల్లో ఒక 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు ఏ బియ్యం అయినా వాడుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. తీసుకొని ఒక 3-4 సార్లు ఫస్ట్ కడుక్కోవాలండి. ముందుగా రేషన్ బియ్యం కాబట్టి ముందుగా కడుక్కున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కున్న తర్వాత వాటర్ ఇలా పోసుకొని మూత పెట్టేసి ఒక రోజంతా నాననివ్వాలి ఇవన్నిటిని. మధ్యలో ఒకసారి వాటరు ఇలా చేంజ్ చేసుకోవాలి, అలాగే ఉంచకూడదు. ఇలా ఒక రోజంతా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కొని ఈ బియ్యంని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ మిక్సీ పట్టుకోవటానికి ఒక 2 కప్పుల వరకు నీళ్లు ఉపయోగించాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా అంతా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి వేసుకున్నాను.
ఈ జారి కడిగి కూడా ఈ మిక్సీ పట్టుకోవడానికి 2 కప్పులు నీళ్లు ఉపయోగించానండి. ఇక్కడ నేను ఒక 2 ఉల్లిపాయలు, ఒక 7-8 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వీటిని మిక్సీలో వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ లాగా పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మందపాటి పెద్ద గిన్నె పెట్టుకోవాలి పొయ్యి పైన. పెట్టుకున్న తర్వాత నేను ఇందులో 18 కప్పుల నీళ్లు పోసుకున్నానండి. 2 కప్పులేమో మిక్సీ పట్టుకోవటానికి అలాగే వాడుకున్నాను కదా, ఇందులో 18 కప్పుల నీళ్లు పోసాను. ఇప్పుడు ఇది దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసాను. మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. దీంట్లో తక్కువనే పడుతుంది, ఎక్కువగా వేసుకోవద్దు ఉప్పు ఎప్పుడు. ఈ నీళ్లు ఒక ఉడుక్కొచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా కలుపుకుంటూ చిన్న మంట పైన పెట్టుకొని కలుపుకుంటూ పోసుకోవాలి. మొత్తం పోసుకొని ఇలా ఉండలు లేకుండా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఒక గుప్పెడన్ని నువ్వులు వేసానండి. మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఇంకా వేరే ఏమీ అవసరం లేదు. ఈ నువ్వులు కూడా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ నువ్వులు వేయటం వల్ల రుచి కూడా చాలా బాగుంటుంది, అందుకని కొద్దిగా వేసాను. వేసి ఇలా చక్కగా ఉడికించుకోవాలి. తక్కువ మంట పైనే ఉడికించుకోవాలి. ఇది తొందరగానే ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా వేరే బౌల్లోకి తీసుకొని ఇలా వడియాలు పెట్టేసుకోవటమే. కొద్దిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వేరే బౌల్లోకి తీసుకొని ఇలా వడియాలు పెట్టుకోవాలి. కొద్దిగా బట్ట పైన కాబట్టి మందంగా పెట్టుకోండి. మీకు ఆరిన తర్వాత తీయటానికి ఈజీగా వస్తుంది. అదే కవర్ పైన అయితే మొత్తం చల్లారిన తర్వాత పెట్టుకోవచ్చు. కవర్ పైన అయినా పెట్టుకోవచ్చు, ఇలా క్లాత్ పైన అయినా, కాటన్ క్లాత్ పైన అయినా పెట్టుకోవచ్చు. నేనైతే కాటన్ క్లాత్ పైన పెడుతున్నానండి. ఇలా మందంగా పెట్టుకుంటే ఈజీగా తీసుకోవటానికి వస్తుంది. మీరు మొదటిసారి పెట్టినా కానీ ఇలా మందంగా పెట్టుకోవాలన్నీ. చూడండి, అన్నీ పెట్టేశాను. నేను ఇది మార్నింగ్ పెట్టానండి. ఆ సాయంత్రం వరకు ఇలా చక్కగా ఎండిపోయినాయి చూడండి. నెక్స్ట్ డేకి ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ అలా తీస్తున్నానండి. చక్కగా 1 డే పడుతుంది ఈ క్లాత్ పైన ఎండటానికి. నేను ఇది బాల్కనీలోనే పెట్టానండి. మాకు బయట ఎండ రాదు, ఓన్లీ బాల్కనీలో 1 అవర్ అలా వస్తుంది ఎండ. ఇలా చక్కగా ఒక 1 డే తర్వాత ఎండిన తర్వాత ఇలా వెనక వైపు వాటర్ ఇలా చల్లుకొని ఇలా క్లాత్ నుండి ఇలా చక్కగా తీసేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తాయి. కొద్దిగా మందంగా పెట్టుకోండి, అప్పుడు మీకు తీయటానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఒక్కొక్క వడియంకైనా ఇలా తడి చేసుకుంటూ తీసేసుకోవాలి. అన్నీ ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ ఎండలో, అంటే బాల్కనీలోనే పెట్టానండి, చైర్ పైన పెట్టి పెట్టాను ఆ బేసన్ అలాగే. ఇలా ఒక 2 డేస్ తర్వాత చూడండి చక్కగా ఎండిపోయినాయి. ఇలా మొత్తం ఎండిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటమే, ఇలా నూనెలో వేయించుకోవటమే. ఇలా వేస్తే అలా వేగిపోతాయి, ఎక్కువగా అవసరం లేదండి, తొందరగా వేగిపోతాయి. అలాగే అంతే నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయినట్టు చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే చిట్టి చిట్టి వడియాలండి. ఇది రేషన్ బియ్యంతోనే చూపిస్తున్నాను. సంవత్సరానికి సరిపోయే అంత వడియాలు చూపిస్తున్నానండి. ఇది మీరు తక్కువైనా చేసుకోవచ్చు, ఎక్కువైనా పెట్టుకోవచ్చు, కానీ చాలా బాగుంటాయి. లంచ్ బాక్స్లో కానీ అలా పెట్టడానికి కానీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక 3.5 గ్లాసుల రేషన్ బియ్యం అండి. మీరు ఏ వేరే బియ్యం అయినా తీసుకోవచ్చు, మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. 3.5 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాసు సగ్గు బియ్యం తీసుకున్నాను. ఇది వేరే పెద్ద బౌల్లో వేసుకున్నానండి. వేరే దాంట్లో వేసుకొని ఒక 3-4 సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్నాక నీళ్లు పోసేసి ఒక 1 డే నాననివ్వాలండి. అలాగైతే చాలా బాగా వస్తాయి. 1 డేలో మధ్యలో ఒకసారి వాటరు చేంజ్ చేసుకోవాలి. ఇలా 1 డే నానిన తర్వాత చూడండి చక్కగా నానిపోతాయి. ఇలా 1 డే నానబెట్టి చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి వడియాలు ఇవి. ఇప్పుడు వీటిని ఇలా 1 డే నానిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇక్కడ నేను 2 గ్లాసుల నీళ్లు ఉపయోగించానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో ఇలా ఉంటుంది. 1 డే బియ్యం అవి నానితే. ఇప్పుడు అంతా ఇలా మిక్సీ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, జారుడుగా ఉండాలి, గట్టిగా ఉండొద్దు. పొయ్యి పైన మందపాటి పెద్ద గిన్నె పెట్టుకొని ఒక 18 గ్లాసుల నీళ్లు పోసానండి. దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసాను. ఇది కొద్దిగా నీళ్లు వేడైన తర్వాత మనము ఈ పిండిని ఇలా కలుపుతూ ఒక చేయితోని పిండిని వేస్తూ ఇలా కలుపుకుంటూ తక్కువ మంటలో వేసుకుంటా కలుపుకుంటా ఇలా ఉడికించుకోవాలి. చూడండి తొందరగానే ఉడుకుతుంది. ఇది ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి చూస్తుంటేనే వెన్న ముద్దలాగా ఉంది కదండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా గట్టిపడి చక్కగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూను జీరా వేసాను, జీలకర్ర వేసుకున్నాను. మీరు మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు, కానీ లాస్ట్లో వేసుకోవాలి, ముందే వేయకూడదు. ఇవి వేసి స్టవ్ కట్టేసి అంతా చక్కగా మిక్స్ చేసుకొని చూడండి కింద దింపి చూపిస్తున్నాను. బాగుంది కదా, వెన్న ముద్దలాగా ఉందండి, చక్కగా ఉడికిపోయింది. ఒక డే అంతా నానబెడితే ఇలాగే వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా పిండిని ఇది వేరొక చిన్న బౌల్లోకి తీసుకొని ఇలా వడియాలు పెట్టేసుకోవటమేనండి. కాటన్ క్లాత్ పైన ఇలా చేతికి తడి చేసుకుంటూ చక్కగా వడియాలు పెట్టేసుకోవచ్చు. లేదా పాల కవర్లో కానీ అలా వేరే కవర్లో కూడా పెట్టి గబగబా అయినా పెట్టేసుకోవచ్చండి. కానీ నేనైతే చేతితోనే పెడుతున్నాను. మీకు ఈజీగా తొందరగా అయిపోవాలంటే కవర్లో పెట్టి గబగబా పెట్టేసుకోవచ్చు. అన్ని వడియాలు ఇలాగే పెట్టుకోవాలి. నేను ఈ వడియాలు బాల్కనీలోనే పెడుతున్నానండి. మాకు ఎండ బాల్కనీలో ఒక 1 అవర్ అలా వస్తుందండి, అంతే. ఇది ఒక 1 డే ఎండిన తర్వాత చూడండి చక్కగా ఊడొచ్చేస్తాయి. ఇలా తీసేసుకోవాలి. అన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత మీరేమి ఎక్కువ బయట ఎండున్నప్పుడే, బాల్కనీలో అయినా కానీ బయట ఎండున్నప్పుడే పెట్టుకోవాలండి. అలాగైతేనే చక్కగా ఎండుతాయి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ క్లాత్ పైనే నేను మంచం పైన పెట్టానండి. మడత మంచం పైన క్లాత్ వేసి పెట్టాను. ఒక 2 డేస్ 3 డేస్ వరకు మొత్తం ఎండిపోయే వరకు ఎండనియ్యాలండి. బాల్కనీలోనే ఎండనిచ్చాను. ఒక 3 డేస్ తర్వాత ఇవి కొద్దిగా ఎండటానికి టైం పట్టిందండి నాకు. ఒక 3 డేస్ తర్వాత మొత్తం ఎండిపోయినాయి. ఇప్పుడు డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవటమే. ఇప్పుడు పొయ్యి పైన నూనె బాగా వేడైన తర్వాతనే ఈ వడియాలు వేసి వేయించుకోవాలి. తెల్లటి మల్లెపూల్లాగా వడియాలు రెడీ అయిపోతాయండి. నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోతాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.